గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రతిష్ఠాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. గొర్రెలు మీకు కూడా హాయ్. అయితే ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్తాం అనుకుంటున్నాను. ఏంటంటే బైబిల్లో వావి వరుసల గురించి నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే ఏంటి మామ కోడల వ్యభిచారం, వదిన మరిదిల వ్యభిచారం, తండ్రి కూతురు దరిద్రం, ఇంత దరిద్రంగా ఏంటి అసలు ఉంది ఈ బుక్కు? ఈ బుక్ని సంకల్లో వేసుకొని తిరుగుతారే, ఎవరు ప్రశ్నించరా? ఇలాంటి బుక్ మన భారతదేశంలో దరిద్రంగా ప్రచారం చేస్తున్నారే అని నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. ఒకవేళ వీళ్ళకి పిల్లలు పుడితే ఎవరికి ఎవరు ఏమని పిలుచుకుంటారు అని చెప్పేసి నాకు మామూలుగా డౌట్స్ ఉన్నాయి. నా డౌట్స్తో నేను చేస్తుంటే డోలల్ని మధ్యతో మొరపెట్టుకున్నట్టు మా తిప్పడు వచ్చి నాకు ఒక క్వశ్చన్ వేశాడు. ఒకసారి చూడండి ఆ ప్రశ్న ఏంటో.
హలో అమ్మ పార్వతమ్మ, బాగా చెప్తానమ్మా బైబిల్లోని బొక్కలల్లా. కాకపోతే నా చిన్న డౌట్ ఉంది, కొద్దిగా చెప్పమ్మా. ఇప్పుడు లోతుకి లోతు కూతుర్లకి పుట్టిన పిల్లలు లోతుకి ఏటని పిలుస్తారు కొద్దిగా చెప్పమ్మా. మా అమ్మవు కాదు, చెప్పమ్మా.
విన్నారు కదా, లోతు కూతురికి పుట్టిన పిల్లలు లోతుకి ఏమని పిలవాలి? తండ్రేనా తాతనా, ఏమని పిలవాలని డౌట్ అయితే నాకు అడిగాడు. నా దగ్గర అయితే ఆన్సర్ లేదు, కానీ అడిగినందుకు ఏదో ఒకటి చెప్పాలి కదా, ఎవరికో కనుక్కోనైనా చెప్పాలి కదా. కాబట్టి మీకు అడుగుతానండి నేను, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కనుక కామెంట్ చేయండి. తెలియకపోతే నోరు మూసుకొని ఉండండి గొర్రెలు, అడ్డమైన ప్రేలాపన అయితే పేలకండి, అర్థమైందా? అయితే వీళ్ళకి వావి వరుసలు ఉండవు తమ్ముడు. నువ్వు నాకు అడిగావు అని క్వశ్చన్ ఏమో అలా సాంగ్స్ కూడా అలాగే పాడుతారు స్టేజ్ల మీద. ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు అనేసి ఏ మొగుడు, కొడుకు, ప్రియుడు అన్ని రకరకాలుగా ఏసుని రకరకాలుగా మార్చేస్తారు. మొగుడు అంటారు, కొడుకు అంటారు, ప్రియుడు అంటారు, ఇన్ని రకాలుగా అసలు పాటలోనే వావి వరుసలు లేని పాటలు పాడుతారు. వాళ్ళు ఏదో ఒక గొర్రె ఉంది కదా పాడుతుంది, మీకు తెలిసే ఉంటుంది. ఆ గొర్రె మంచి ఫేమస్సే. ఒకసారి పాడి పాడి అయితే వెనక్కి పడిపోయింది కూడా స్టేజ్ మీద. అసలు నాకైతే సిగ్గు బాబు అలా పడిపోతే మాత్రం. నేనైతే అసలు మళ్ళీ లేకను, అలా మొహం చూస్తే నాకు సిగ్గేసేది అలాగే ఎవరు నలుగురిలో పడిపోతే. ఆ బాగా లెగిసిపోయి మళ్ళీ పడేసింది. కానీ అయితే ఇదనమాట క్వశ్చన్ మీకు అర్థమైంది కదా. ఈ ప్రశ్నకైతే నాకు సమాధానం కావాలి. నాకు ఉండాల్సిన డౌట్స్ నాకు ఉన్నాయి. అసలు ఎందుకు ఇంత దరిద్రమైన పుస్తకాన్ని చంకలో పట్టుకొని మీరు తిరుగుతారు? కానీ నాకైతే ఏమనిపిస్తుంది తెలుసా, మీరు చంకలో పుస్తకాన్ని అసలు పుస్తకాన్ని పట్టుకొని ఇంకా అందరికీ పంచడానికి వస్తారు. ఆ పుస్తకాన్ని మీరే చదవలేరు. ఆ పుస్తకాన్ని పట్టుకొని ఇంటి ఇంటికి ఇంటి ఇంటికి ముష్టిలాగా వస్తారు పుస్తకాన్ని ఆ దరిద్రాలు పంచడానికి. మీకు అసలు ఎవడు అడక్క మీకు అందులో ప్రశ్న నా దగ్గరికి రండి సార్, ప్రశ్నలన్నీ అడుగుతాను నేను. ఏముందంటే అందులో మీరు పంచుతానని చెప్పేసి నాలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకు అడుగుతారు. అమాయకుల దగ్గరికి వెళ్తారు, మీకు తెలుసు ఎలాంటి వాళ్ళ దగ్గరికి, బాగా అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళ దగ్గరికి, ఏమీ లేని వాళ్ళ దగ్గరికి ఒక కేజీ బియ్యం ఇస్తే చాలు, ఇటు పూట గడిచిపోద్ది, నాకు ఎవడేడు చెప్పినా వినేస్తాను అన్ని వాళ్ళ దగ్గరికి మీరు వెళ్తారు. బాగా వీక్నెస్ ఉన్న వాళ్ళు అనమాట. చూస్తారు వాళ్ళు ఏమైనా ఆర్థిక లోపాలు ఏమైనా ఉన్నాయా, వాళ్ళకి ఎవరు తోడు నీడ లేరా, ఇలాంటి వాళ్ళు క్యాచ్ చేస్తారు. బాగా చదువుకోలేని వాళ్ళని మీ దగ్గర ఉన్న వాళ్ళందరూ అలాంటి వాళ్ళే. కొంచెం తెలివైన వాళ్ళు, జ్ఞానం ఉన్న వాళ్ళు మీ దగ్గరికి రారు. ఆ సంగతి మీకు తెలుసు. ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ పిచ్చి పుస్తకం పట్టుకెళ్ళి, చదువు సంధ్య లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ పుస్తకం పట్టుకొని పంచి ఊరంతా పంచడానికి చూస్తారు ఈ పుస్తకాన్ని. ఏముందని పంచేస్తారా ఊరికను? మీరు చదివించండి మీ పిల్లలతోని, మీ చెల్లెలతోని ఆ పుస్తకాన్ని. ఈ పుస్తకాన్ని పట్టుకొని ఇంకా అయితే తమ్ముడు ఇంకో విషయం, ఈ గొర్రె ఉంది కదా పాటలు పాడుతుంది, పడిపోయిందని చెప్పాను స్టేజ్ మీద, ఏసే నామొగుడు అని. అది ఈ మధ్యన ఇంకో పాట పాడుతుంది, తెలుసు తెలుసు అని. ఏంటంటే ఏమంటే, తెలుసును డాడీ తెలుసును పప్పా తెలుసును నాకు తెలుసును, నాకు అన్నీ తెలుసాట. ఒకవేళ దానికి తెలుసేమో, ఒకవేళ ఎక్కడ ఉంటుందో కనుక్కొని ఆ ప్రశ్న అడుగు నువ్వు, సమాధానం చెప్తుందేమో. నాకైతే మాత్రం ఒకటే తెలుసు, వీళ్ళకి ఏంటి తెలుసో తెలుసా? తెలుసును గొర్రె తెలుసును రక్తం తెలుసును పాపం వాళ్ళకవే తెలుసని నాకు తెలుసును. తెలుసును గొర్రె తెలుసును రక్తం తెలుసును పాపం వాళ్ళకవే తెలుసని నాకు తెలుసును. ఏంటి తెలుసా వీళ్ళకి, ఈ గొర్రెలకు తెలిసింది పొద్దున్న తెల్లారితే అపశకున పక్షుల్లాగా రక్తం, పాపం, నరకం ఇవే ఈ మాటలు తప్ప శుభం పలకరా అంటే ఏదో అంటారు సామెత, నాకు గుర్తు రావట్లేదు కానీ శుభం ఉండదు నోట్లో, శుభం పలకరు, దరిద్రాలే పలుకుతారు. తెల్లారితే ఏడుపు కొట్టు మొహాలు వేసుకొని రక్తమో రక్తం, పాపమో పాపం, ఏంటి మాకు ఈ దేశంలో నీ దరిద్రాలు. అది అర్థమైంది కదా క్వశ్చన్ మీ అందరికీ. మీకు ఎవరికైనా ఈ ప్రశ్నకు అర్థం సమాధానం కనుక తెలుసుంటే కనుక కామెంట్ చేయండి, తెలియపోతే మూసుకొని ఉండండి, అడ్డమైన కామెంట్లు పెట్టకండి. ఓకేనా? జై శ్రీరామ్.